అడవులను కాల్చరాదు, ప్రాణాలను తీయరాదు. అడవులను కాల్చరాదు, ఆక్సిజన్ ని నాశనం చేయరాదు. పర్యావరణవేత్త రాజయోగి. ఈరోజు మీ గ్రామానికి ఎందుకు వచ్చానంటే, దానికి కూడా వీల్లేదు, బ్రతకడానికి కనీసం పీల్చే కూడా గాలి లేదు, తినడానికి మంచి ఆహారం లేదు, ఇంత టైం వాళ్ళకు ఉండదు. అప్పుడు ఉరుకులు పరుగులు. మీరు ప్రకృతి ఒడిలో ఉంటున్నారు. ఈ ప్రకృతి అనేది ఏంది అంటే బాబుని అడిగా, ఎఫ్ఓఆర్ఈఎస్టి అన్నారు. ఈ ఫారెస్ట్ అనేది చెట్లు, మొక్కలు, తీగలు, గడ్డి యొక్క సమ్మేళనం. మనిషి తప్ప సమస్త జీవరాశులు చెట్లు, మొక్కలు, తీగలు, గడ్డిలోనే ఉంటాయి. అంతా మీకు తెలుసు ఆ విషయం. ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉంటే భూమి మీద మనిషి తప్ప అందరూ నేచర్లోనే ఉంటారు. చెట్లలో కానీ, గడ్డిలో కానీ, అడవుల్లో కానీ అన్నీ అక్కడే జీవిస్తాయి. అసలు ఈ అడవులు బ్రతకాలంటే ఎవరెవరు పనిచేస్తున్నారో తెలుసా మీకు? అడవులు బ్రతకాలంటే భూమి, జలము, అగ్ని, వాయువు, సూర్యుడు, చంద్రుడు, ఆకాశము, ఇంద్రుడు, ప్రకృతి, పంచభూతాలు, నవగ్రహాలు పనిచేస్తే ఒక చెట్టు బతుకుతుంది, ఒక మొక్క బతుకుతుంది. అందుకే ఏ జీవి తినేదైనా, ఈ ఆకులు తినే పురుగుకైనా అదే అన్నము, మనం తినే ఆ కాయలు, పూలు, పండ్లు అయినా అదే అన్నము. దాన్ని అన్నం అంటారు. అన్నాన్ని ఏమంటాం పెద్ద మనము? పరబ్రహ్మ పరబ్రహ్మ స్వరూపం అంటాం. మనం తినే అన్నం కావచ్చు, జంతువులు, పక్షులు, ఇంకా ఏమైనా భూమిలో ఉన్న ఎర్రలు తినే చెత్త చెదారం కావచ్చు, అంత పరబ్రహ్మ స్వరూపము అన్నమే. ఈ అన్నం అనేది రావాలంటే ఇంతమంది పనిచేయాలి.